Fresh graduate is about to come and join any coaching institute, what's your advice?
Yes. Government job అంటే ఫినాన్షియల్ సెక్యూరిటీ, గవర్నమెంట్ జాబ్ అంటే ఆ, చాలా మంది అంటే ఏ టెన్షన్స్ ఉండవు, ఇట్- ఈ మైండ్ సెట్తో వస్తున్నారు సార్. నార్మల్ ఈ మైండ్ సెట్ ఉండేది, కానీ ఇప్పుడు చాలా మందికి చాలా విధాలుగా మారింది సార్. అంటే ఇప్పుడు నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా చాలా మంది సాఫ్ట్వేర్లో వర్క్ చేసేవాళ్ళు. సాఫ్ట్వేర్ నుంచి గవర్నమెంట్కి ఎందుకు వస్తున్నారని అడిగినప్పుడు నాకు కొన్ని ఆ, కొన్ని వాళ్ళు చెప్పి ఆన్సర్స్ నేను చెప్తాను. అంటే అంటే ఫినాన్షియల్ సెక్యూరిటీ అనే కాన్సెప్ట్ పోయి సోషల్ సర్వీస్ ఓరియంటెడ్గా, దాంతోపాటు ఆ, వాళ్ళ ప్రైవేట్ జాబ్లో వాళ్ళు ఫేస్ చేసిన ఇష్యూస్ కానీ ఈ మెంటాలిటీతో వస్తు వస్తున్నారు సార్. అంటే అంటే నేను ఏం చేయగలుగుతాను, లేకపోతే నాకు నేను ఎక్కడ హ్యాపీగా ఉంటాను అంటే సార్ ఇప్పుడు ఇప్పుడు ఎట్లుందంటే ఇప్పుడు ఈ ఈ- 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 ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఎట్లా ఉందంటే జాబ్లో ఎంత పవర్ ఉంది అనే దానికన్నా కానీ మీరు ఏ జాబ్కి సూట్ అవుతున్నారు అనే దాని మీద ఎక్కువ మంది వస్తున్నారు అనమాట. అంటే మీనింగ్ ఏంటంటే ఒక జాబ్లో ఒక సాఫ్ట్వేర్లో ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఉంది, కానీ అది వదులుకొని కూడా కొందరు టెన్ ల్యాక్సే వస్తుంది గవర్నమెంట్ జాబ్లో మీరు వస్తే వన్ ఇయర్, కానీ దానికి వస్తున్నారు. నేను అడిగి ఆ- ఆ- ఎందుకు వస్తున్నారంటే ఆ, అంటే మెంటల్ పీస్ అనే ఒక కాన్సెప్ట్, ఇంకోటి ఏంటంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్. ఎందుకంటే ఈ మధ్యలో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అని చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఇట్లాంటి మెయిన్ మెయిన్ కాన్సెప్ట్ పెట్టుకొని వస్తున్నారు సార్. బట్ నేను ఎవరైనా ఇప్పుడు సాఫ్ట్వేర్ వదిలేసి మీరు గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నారు అంటే మాత్రం ఒకటే చెప్తాను, అంటే మీరు ఎందుకు గవర్నమెంట్ జాబ్ రావాలనుకుంటున్నారు అంటే ఆ, ఏంటి what is the reason behind అనేది మీరు మీరు క్వశ్చన్ చేసుకోవాలి ఫస్ట్. అంటే వస్- వస్- వస్తే పవర్ ఉంటుంది, వస్తే చాలా రెస్పెక్ట్ ఉంటుంది అనే కాన్సెప్ట్ పోయింది ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే మీ- ఇప్పుడు ఏంటంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు సొసైటీకి, అండ్ హానెస్టీగా మీరు ఆ గవర్నమెంట్ జాబ్లో వస్తే మీరు దానికి సూట్ అవుతారా లేదా, లేదా మీరు ఆల్రెడీ వర్క్ చేస్తున్న ప్రైవేట్ జాబ్లో మీరు ఎందుకు సూట్ కారు అనేది మీరు మీరు క్వశ్చన్ చేసుకోవాలి. కొన్ని పాయింట్స్ సెల్ఫ్ క్వశ్చనింగ్ చేసుకోకుండా ఏదో ఎన్విరాన్మెంట్ ఉంది కదా, యూపీఎస్సీ రిజల్ట్స్ వచ్చాయి కదా కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి నేను స్టార్ట్ చేస్తాను చిన్న ఏదో అంటే అందరిలో గుంపులో గోవింద లెక్క వెళ్ళవద్దు అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. మీరు ఎందుకు రావాలనుకుంటున్నారు, మీరు వస్తే ఏం మార్చొచ్చు, లేకపోతే మీరు మీ జాబ్లో ఎందుకు సెట్ అవ్వరు అనే కొన్ని కాన్సెప్ట్స్ తెలుసుకొని రావాలి. మీ పేరెంట్స్ చెప్పారనో లేకపోతే బయట ఎన్విరాన్మెంట్ ఉందనో ఎవరో మీకు చెప్పారని వస్తే ఇయర్స్ పడుతున్నాయండి. ఆ, అంటే ఒక వన్ ఇయర్లో కంప్లీట్ చేయాల్సిన ఫోర్ ఫైవ్ ఇయర్స్ అంటే అంటే మైన ప్రైమ్ ఇయర్స్ పోతున్నాయి చాలా మందికి సాఫ్ట్వేర్లో. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్కి సాఫ్ట్వేర్ జాబ్ ఎక్కిన తర్వాత people are earning around six lakhs పైన ఎర్న్ చేస్తున్నారు, ఫార్టీ ల్యాక్స్ వరకు ఉంది ప్యాకేజెస్ కొందరు కొందరికి. మీరు ఇన్ ఒక ఒక- ఒక యూపీఎస్సీ ఎగ్జామ్ రాయాలంటే టూ ఇయర్స్ పడుతుంది. నేను రా రావద్దు అని చెప్పట్లేను, కానీ మీరు మీ రియల్ ఇంట్రెస్ట్ లేకుండా ఆ, ఎవరో ఫోర్స్ చేశారని మాత్రం రావద్దు. కానీ రియల్ ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం పర్ఫెక్ట్ వన్ ఇయర్ టూ ఇయర్స్ పెట్టుకుని రండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కానీ ఎవరో చెప్పారని వస్తే మాత్రం it will be it will backfire for sure.